Hyderabad ముషీరాబాద్లో తెలంగాణ జాగృతి విస్తృత స్థాయి సమావేశం కాసేపటి క్రితం ప్రారంభమైంది. సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కవిత హాజరవగా జాగృతి జిల్లా అధ్యక్షులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ వచ్చాక యాక్టివ్గా లేని జాగృతి రెండు వేల పదిహేను తర్వాత జాగృతి సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. సిబిఐ విచారణ నేపథ్యంలో జాగృతికి అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్న కవిత ఆయా శాఖలను యాక్టివ్ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుందో తాజా పరిణామాలు సిబిఐ నిన్న విచారణ తర్వాత సిఆర్పిసి కింద మరో నోటీసు ఇవ్వడం ఈ పరిణామాలు నేపథ్యంలో జాగృతి కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు పోవాలనే అంశం పైన ఈరోజు హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి, మరోవైపు తెలంగాణ రాష్ట్ర సమితి కాగా కాస్త భారత రాష్ట్ర సమితిగా ఆవిర్భవించిన నేపథ్యంలో దీన్ని దేశ స్థాయిలో కూడా ఏ విధంగా ఏ రూపంలో నడపాలనే దానిపై సంస్థ కార్యక్రమం రూపొందించారు. కాసేపట్లో ముషీరాబాద్లో జరిగే కార్యక్రమానికి ఎమ్మెల్సీ కవిత ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఇప్పటికే జాగృతి కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం కూడా జాగృతి కార్యకర్తలు ఇక్కడ పెద్ద ఎత్తున అటెండ్ అవ్వడం, మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమ సమయం నుంచి కూడా రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున జాగృతి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జాగృతి యొక్క ఉద్దేశం. ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైతే టీఆర్ఎస్ పార్టీ కాస్త టీఆర్ఎస్ గా భారత రాష్ట్ర సమితిగా ఆవిర్భవించడం, తర్వాత మద్యం కుంభకోణంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కల్వకుంట్ల కవిత ఏదైతే నిన్న సిబిఐ అధికారులు దాదాపు గంటల పాటు విచారణ చేసి మరో నోటీసు కూడా అందజేశారు. దాన్ని కూడా సమాధానం చెప్పాలి. ఈ విచారణ భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ విచారణ ద్వారా ఎమ్మెల్సీ కవితలు ఎలాంటి ఇబ్బందులకు గురి చేస్తుంది, దానికి జాగృతి కార్యకర్తలుగా ఎలా సమాయత్తం కావాలి, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా జాగృతి సంస్థ ఏ విధంగా నిర్మించాలి దానిపైన దిశానిర్దేశం చేసేందుకే ఈ రోజు ప్రస్తుత పరిస్థితుల్లో ఈరోజు జాగృతి రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. అయితే మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమయ్యే జాగృతి రాష్ట్ర స్థాయి సమావేశంలో ఈ కార్యక్రమం కూడా పెద్ద స్థాయిలో నిర్వహించేందుకు ఈరోజు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లోనే తెలంగాణ రాష్ట్ర సమితి ఈ నెల పద్నాలుగవ తేదీన బీఆర్ఎస్ పార్టీగా ఢిల్లీ ఢిల్లీ వేదికగా కేంద్రంలో కార్యకలాపాలు నిర్వహించేందుకు ఇప్పటికే కల్వకుంట్ల కవితకు సంబంధించిన బంధువులు కల్వకుంట్ల అభిషేక్, బోయినపల్లి అభిషేక్ రావు, అదేవిధంగా శరత్ చంద్రారెడ్డి, నెల్లూరు ఎంపీ మాగుంట శ్రీనివాస్ రెడ్డి సంబంధించిన వ్యక్తులతో ఈ బిజినెస్ నడుస్తుందని చెప్పి నిన్న సిబిఐ అధికారులు కల్వకుంట్ల కవితను దాదాపు కొన్ని గంటల పాటు విచారించారు. విచారణ అనంతరం ఆమె మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో కలిసి ప్రగతి భవన్ వెళ్లి ముఖ్యమంత్రి కేసీఆర్ జరిగిన తీర్పులు, విచారణ జరిగిన తీరు మొత్తం కూడా వివరించింది. కాబట్టి ఇప్పటికే టీఆర్ఎస్ పార్టీగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు తెలంగాణ జాగృతిని రద్దు చేసిన కవిత మరోసారి జాగృతిని సమాయత్తం చేసి భవిష్యత్తులో పెద్ద ఎత్తున మళ్ళీ జాగృతిని యాక్టివేట్ చేసేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసిందని చెప్పి అనుకోవాలి. కెమెరామెన్ శ్రీకాంత్, రమేష్తో రాములు, సిక్స్ టీవీ న్యూస్, హైదరాబాద్.